Meghalaya కు హనీమూన్ కోసం వెళ్లిన మధ్యప్రదేశ్కు చెందిన ఓ జంట అదృశ్యం కేసులో మిస్టరీ వీడింది. భార్య భర్తను హత్య చేయించిందని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇండోర్కు చెందిన raja raghuvanshi తన భార్య సోనంతో కలిసి హనీమూన్ కోసం మే ఇరవైన meghalaya కు వచ్చాడు. Meghalaya లో పలు పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. అనంతరం ఇద్దరూ మిస్ అయ్యారు. అయితే లోతైన లోయలో raja raghuvanshi మృతదేహం లభ్యం కాగా సోనం ఆచూకీ మిస్ అయింది. ఈ వార్త దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. దీంతో సీఎం సైతం రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఈ కేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు దర్యాప్తు జరపగా భార్య సోనం సుపారీ ఇచ్చి మరీ తన భర్తను హత్య చేయించిందని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ మేరకు సోనంను అరెస్టు చేశారు పోలీసులు. సోనంతో పాటు మరో ఇద్దరిని సైతం అరెస్టు చేశారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. జీవితకాల బంధానికి మధుర జ్ఞాపకం కోసం భార్యను హనీమూన్ కోసం Meghalaya కు తీసుకువెళ్లాడు. తన భార్యతో పాటు కలిసి ఎంతో ఎంజాయ్ చేయాలంటూ మేఘాల్లో తేలిపోతూ Meghalaya లోని ప్రకృతి ఒడిలో పరవశించిపోయాడు. అదే ప్రకృతి ఒడిలో తన జీవితం ఆగిపోతుందని గ్రహించలేకపోయాడు. జీవితాంతం తోడుగా ఉంటుందని భావించిన భార్య తన జీవితానికి అర్ధాంతరంగా ఫుల్ స్టాప్ పెడుతుందని భావించలేకపోయాడు. భార్య ప్రేమ వెనుకున్న మర్డర్ ప్లాన్ కనిపెట్టలేక ఆమె వేసిన ప్లాన్కు బలయ్యాడు. ఈ షాకింగ్ ఘటన Meghalaya లో వెలుగులోకి వచ్చింది. ఇండోర్కు చెందిన raja raghuvanshi సోనం దంపతుల మిస్సింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భార్యే పక్కా ప్లాన్ ప్రకారం భర్తను హత్య చేయించిందని నిర్ధారణ అవ్వడంతో అంతా షాక్కు గురయ్యారు. ఇకపోతే నవవధువు నిందితురాలు సోనం తన భర్త రాజా రఘువంశీని హత్య చేయించాలని ముందే నిర్ణయించుకుంది. ఇందుకు హనీమూన్ ట్రిప్ను అవకాశంగా మలుచుకోవాలని భావించింది. ఇది తెలియని raja raghuvanshi భార్యపై ప్రేమతో Meghalaya కు వెళ్ళాడు. అక్కడ ఒకవైపు ప్రేమ కురిపిస్తూనే మరోవైపు తన క్రిమినల్ మైండ్కు పని చెప్పింది సోనం. తన భర్తను హత్య చేసేందుకు నలుగురు కాంట్రాక్ట్ కిల్లర్లతో కుట్ర పన్నింది. వారిని Meghalaya కు పిలిపించింది. అదును చూసి భర్త రాజా రఘువంశీని హత్య చేయించింది. ఆ తర్వాత భర్త మృతదేహాన్ని లోయలో విసిరేయించింది. అనంతరం ఆ నలుగురు కాంట్రాక్ట్ కిల్లర్లతో కలిసి సోనం కూడా చెక్కేసింది. అయితే raja raghuvanshi మృతదేహం లభించడం, ఆ పక్కనే సోనం టీషర్ట్ లభించడంతో ఆమెను ఎవరైనా కిడ్నాప్ చేశారన్న అనుమానం కలిగింది. ఆ దిశగా పోలీసులు సైతం దర్యాప్తు చేపట్టారు. చివరకు సోనం గాజీపూర్లో ఉన్నట్లు తెలుసుకున్నారు. సోనంతో పాటు మరో ముగ్గురు కాంట్రాక్ట్ కిల్లర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. raja raghuvanshi హత్య కోసం ఉపయోగించిన కత్తిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇకపోతే మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన raja raghuvanshi family transport business ఉంది. రఘువంశీకి మే పదకొండున సోనంతో వివాహం జరిగింది. వీరు హనీమూన్ కోసం మే ఇరవయో తేదీన Meghalaya కు వెళ్లారు. Meghalaya లో పలు పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. మే ఇరవై రెండున అద్దెకు తీసుకున్న స్కూటర్పై raja raghuvanshi, సోనం దంపతులు మౌలాఖియాత్ గ్రామానికి చేరుకున్నారు. వారు తమ స్కూటర్ను పార్క్ చేసి నోంగ్రియాట్ గ్రామంలోని ప్రసిద్ధ లివింగ్ రూట్ బ్రిడ్జ్లను సందర్శించడానికి వెళ్లారు. లోయలో మూడు వేల మెట్లు నడిచారు. ఆ తర్వాత రాత్రి నోంగ్రియాట్ గ్రామంలోని హోమ్ స్టేలో బస చేశారు. మే ఇరవై మూడున అక్కడి నుండి బయలుదేరారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కనిపించకుండా పోయారు. మే ఇరవై నాలుగున షిల్లాంగ్ నుంచి సోహ్రో వెళ్లే దారిలో ఒక కేఫ్ వద్ద వారు అద్దెకు తీసుకున్న స్కూటర్ను అధికారులు గుర్తించారు. సోహ్రో పట్టణం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కేసును దర్యాప్తు చేయడానికి meghalaya పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. అయితే వీరు కనిపించకుండా పోయిన దాదాపు పది రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రోలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో గుర్తించారు. ఒకరోజు తర్వాత సమీపంలో రక్తపు మరకలున్న ఒక కత్తి కనిపించింది. అయితే సోనం ఆచూకీ మాత్రం లభించలేదు. సోనం కోసం ఎన్డీఆర్ఎఫ్ ప్రత్యేక ఆపరేషన్ బృందంతో సహా పలు సంస్థలు గాలింపు చర్యలు చేపట్టాయి. చివరకు గాజీపూర్లో సోనం ఆచూకీ లభించింది. దాంతో పోలీసులు ఆమెను తమదైన స్టైల్లో విచారించగా మిస్టరీ వీడింది. తానే సుపారీ ఇచ్చి భర్తను హత్య చేయించినట్లు అంగీకరించింది. దీంతో ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.